మా స్నూపీ చూడండి మంచం ఎక్కి పడుకుంది. దిగమంటే అస్సలు దిగదు. మేము పిల్లోలు వేసుకున్నాను పడుకుందామని చెప్పేసి ఈమె వచ్చి పడుకుంది. మా అమ్మ ఏమో చదువుకుంటుంది. ఏంటంటే ఫ్యాన్ కోసం, ఫ్యాన్ లేకపోతే స్నూపీ అస్సలు ఉండట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ బెడ్రూమ్ దాటి వేరే రూమ్లోకి కూడా ఇది రావట్లేదు. ఇక్కడే చల్లగా ఉండడంతో ఇక్కడే పడుకుంటుంది. మమ్మల్ని పడుకోనివ్వట్లేదు. మేము పడుకున్న కాళ్ళతో తన్నేసి మరీ మా ప్లేస్లో ఇది పడుకుంటుంది. ఏం చేయాలంటారు? చూసారా ఎలా పడుకుంది, ఎలా చూస్తుందో. ప్రతీది వింటుంది, కామ్గా వింటుంది. హలో బాబోయ్ ఓ అంటుంది. ఇలా పడుకుంది చూసారా ఎలా పడుకుందో. లేగు స్నూపీ, లేస్తున్నావా? లెగదంట. చూసారు, ఎన్ని మాటలన్నా ఎంతలా చెప్పినా ఇది లెగదు. కానీ ఒకటే ఒక మాట అనేటప్పటికి లెగిసిపోద్ది. అది మీరు చూడండి ఒకసారి. స్నూపీ స్నానం చేద్దామా? చేద్దామా స్నానం? ఇప్పుడు వరకు అన్నావు లెగలేదు, ఎన్నిసార్లు చెప్పినని పిలిచినా లేవలేదు నువ్వు. స్నానం అనేటప్పటికి దెబ్బ తల పైకెత్తి చూసావు. ఇప్పుడు చైన్ తీసుకొస్తాను. స్నూపీ చైన్ ఏది? చైను చూసారా, అది విషయం. ఇప్పుడు మళ్ళీ మంచం కిందకి వెళ్ళి పడుకుంటుంది. ఎక్సర్సైజ్ అనమాట. ఇప్పుడు చూసారా ఎంతసేపు పడుకుందో అలాగా. ఎప్పటి నుంచో లేపుతుంటే లేవలేదు. కానీ స్నానం అనేటప్పుడు చూసారా ఎలా లెగిసిందనో. ఏమైతుందో అర్థం కాదు దీనికి. స్నానం అనేటప్పటికి ఊరుకోదు. మంచం కిందకి వెళ్ళి పడుకుందనమాట. ఇప్పుడు నీ టార్చర్ నేను భరించలేకపోతున్నానే తల్లి, నేను వెళ్ళి మంచం కింద పడుకుంటాను ప్రశాంతంగా, నన్ను ఏం డిస్టర్బ్ చేయకన్నట్టుగా పడుకుంది.
ఉదయాన్నే కిందకి వెళ్ళిపోయిందండి. అంటే మా వారు డోర్ పెట్టలేదు, నైట్ బయటికి వెళ్ళొచ్చి గడి పెట్టకపోతే ఇది కాలుతో లాక్కుని కిందకి వెళ్ళిపోయింది. అయితే ఎన్నిసార్లు పిలిచినా రాలేదు. మళ్ళీ మా అమ్మాయి తీసుకుని వద్దామని చెప్పి స్నూపీ రా స్నూపీ రా అన్నా సరే రాలేదు. దాని మీద బాగా సీరియస్ అయి సింహంలా గర్జించింది. అయితే ఒక్కసారి ఆగు, నేను చైన్ తీసుకుని వస్తున్నాను కిందకి అన్నాను. వెంటనే పరిగెట్టుకుని వచ్చేసింది పైకి. చైన్ అంటే అంత భయం దీనికి. అంటే చిన్నప్పటి నుంచి దీనికి మేము చైన్ అన్నది కట్టలేదు, ఇలాగే ఫ్రీగా వదిలాము. ఇంట్లోనూ కట్టేసి బంధించడం అలా ఏమీ చేయలేదు. ఒకే చోట కట్టేసి ఉంచడం కానీ అలా ఎప్పుడు చేయలేదు. ఇల్లంతా హ్యాపీగా తిరుగుతుంది, ఇది హ్యాపీగా ఉంటుంది. అందువల్ల చైన్ కడితే ఊరుకోదనమాట. ఎప్పుడు కడతాము అంటే దీనికి చైన్ ఓన్లీ స్నానం చేయించినప్పుడు మాత్రమే కడతాము. స్నానం అయిపోయిన వెంటనే మళ్ళీ చైన్ అన్నది తీసేస్తామన్నమాట, అస్సలు ఉంచం దీనికి. అందుకని చైన్ అంటే ఇష్టపడదు ఇది ఎక్కువగానే. చూసారా? అయితే స్నూపీ గాడు ఇలా పడుకున్నాడు, పైకెక్కి పడుకుంటున్నాడు ఈ మధ్యలో ఫ్యాన్ కోసం. ఓకే, వీడియో నచ్చితే నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.